Hi friends, welcome to my channel. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క పేరు తిప్పతీగ. ఇది చాలామంది తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే దీని గురించి వివరంగా తెలుసుకోండి. ఈ తిప్పతీగ అనేది ఆయుర్వేదంలో చాలా ప్రావీణ్యత ఉంది. రోజు ఉదయం బ్రష్ చేసిన తర్వాత పరగడుపున 2 ఆకులు తింటే చాలా ప్రయోజనాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే నడుము నొప్పి, కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నరాల బలహీనత ఇలాంటి ఎన్నో రకాల సమస్యలను ఇది అరికడుతుంది. అలాగే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి కూడా ఈ ఆకులు తింటూ ఉంటే షుగర్ కంట్రోల్ అవుతుంది. ఎన్నో రకాల దీర్ఘకాలిక నొప్పులకు ఈ ఆకు చాలా బాగా ఉపయోగపడుతుంది. సో దయచేసి ఎవరు కూడా ఈ ఆకు కనిపిస్తే మిస్ చేసుకోవద్దు. రోజు డైలీ 2 ఆకులు చొప్పున తింటూ ఉంటే డాక్టర్తో అవసరం కూడా ఉండదండి. ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్న మొక్క. ఇంకా ఎన్నో మొక్కల గురించి, ఆయుర్వేద సమస్యల గురించి నేను తెలియజేస్తూ ఉంటాను. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.